ఈ నెల ఇరవయో తేదీ జరిగిన చలో నంద్యాల్ వక్ఫ్ రక్షణ సమాజ భద్రత అనే నినాదంతో నంద్యాల పట్టణంలో భారీ బహిరంగ సభగా నిర్వహించడం జరిగింది. ఆ సభను జయప్రదం చేయడానికి ఇక్కడ నుంచి భద్రాచలం నుంచి ఆ, ఊరు ఊరు మొత్తకు అందు రెండు మూడు బస్సుల్లో వచ్చి ఈ యొక్క ప్రోగ్రాన్ని జయప్రదం చేశారు. అదేవిధంగా ఇక్కడ ఇక్కడ నుంచి వచ్చిన ప్రజలకు, అక్కడ వచ్చిన ప్రజలకు సర్వీస్ చేయడానికి మన భద్రాచలం నుంచి దగ్గర దగ్గర పదహైదు నుంచి ఇరవై ఐదు మంది యువకులు వాలంటీర్గా వెళ్ళి తమ సొంత ఖర్చులతో అక్కడ ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా నిద్ర ఆహారాలు మానుకొని రాత్రి పగళ్ళు మూడు రోజులు ఉండి అక్కడ పనిచేసి సేవ చేసి ఆ యొక్క వక్ఫ్ రక్షణ సమాజ భద్రత అనే భారీ బహిరంగ సభను జయప్రదం చేసే రోల్ ఈ యొక్క మా యొక్క భద్రాచలం ప- యువకులదని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నాము. రానున్న రోజుల్లో ప్రతి ఒక్కరూ SDPI పార్టీకి తోడుండి SDPI పార్టీతో నడిచి ఇటువంటి సభలు, సమావేశాలు జయప్రదం చేయాల్సిందిగా SDPI పార్టీ నుంచి తెలియజేస్తున్నాం. జై SDPI.
జై.
ఇట్లా ఇట్లా.
వారం.